హీరో మంచు మనోజ్ పిఎస్ మెట్లు ఎక్కాడు. మోహన్ బాబు అనుచరుడు వినయ్ తనపై దాడి చేశాడంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. స్కూల్ ఆస్తుల విషయంలో దాడి చేసినట్లు కంప్లైంట్ లో పేర్కొన్నాడు. గాయాలతోనే ఫిర్యాదు చేసినట్లు Raj News తో మంచు మనోజ్ వెల్లడించాడు. విద్యానికేతన్ సంస్థలో వినయ్ పై కీలక పదవిలో ఉన్నట్లు చెబుతున్నారు మంచు మనోజ్. వినయ్ తో పాటు రౌడీ మూకలు కూడా తనపై దాడి చేసినట్లు మంచు మనోజ్ వివరించాడు. హీరో మంచు మనోజ్ పిఎస్ మెట్లెక్కాడు. మోహన్ బాబు అనుచరుడు వినయ్ తనపై దాడి చేశాడంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. స్కూల్ ఆస్తుల విషయంలో దాడి చేసినట్లు కంప్లైంట్ లో పేర్కొన్నాడు. గాయాలతోనే ఫిర్యాదు చేసినట్లు Raj News తో మంచు మనోజ్ వెల్లడించాడు. విద్యానికేతన్ సంస్థలో వినయ్ పై కీలక పదవిలో ఉన్నట్లు చెబుతున్నారు మంచు మనోజ్. వినయ్ తో పాటు రౌడీ మూకలు కూడా తనపై దాడి చేసినట్లు మంచు మనోజ్ వివరించాడు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లో అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, అక్కడున్న latest అప్డేట్స్ ఏంటి?
కేసు లక్ష్మి, మంచు కుటుంబంలో విభేదాలు మరొకసారి బయటపడ్డాయి. తాజాగా మంచు మనోజ్ వర్సెస్ మంచు మోహన్ బాబు తండ్రి కొడుకుల మధ్య కూడా గొడవ జరిగినట్లు కూడా మనకు తాజాగా వార్త అందుతోంది. ఈ వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే ఆ పహడి షరీఫ్ పోలీసులకు డైల్ హండ్రెడ్ ద్వారా మంచు మనోజ్ ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసి మోహన్ బాబు తన అనుచరులు తనపై దాడి చేశారు, సో దీనికి సంబంధించి ఇమీడియట్ గా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన డైల్ హండ్రెడ్ కు ఫిర్యాదు చేసినట్లు కూడా మనకు ప్రాథమికంగా సమాచారం అందుతోంది. అయితే వాస్తవానికి గత కొన్నాళ్లుగా కూడా ఇటు మంచు కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య ఈ విభేదాలు అనేవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. గతంలో కూడా ఇటు ఆస్తుల విషయానికి సంబంధించి అటు మంచు అటు బ్రదర్స్ అయినటువంటి మంచు విష్ణు, మంచు మనోజ్ మధ్య కూడా కొంత గొడవలు జరిగాయి. ఆ సమయంలో వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి కొట్లాటకు సంబంధించి ఒక వీడియో కూడా వైరల్ గా మారింది. సో అనంతరం తర్వాత ఈ విషయాన్ని కొంత ఆ ఇటు కుటుంబ సభ్యులందరూ కూడా కప్పిపుచ్చే ప్రయత్నం చేశారు. ఇది కుటుంబ సమస్య కాబట్టి మేము పరిష్కరించుకుంటాం, దయచేసి దీన్ని ఇటు మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, దయచేసి స్ప్రెడ్ చేయొద్దంటూ కూడా వాళ్ళందరూ కూడా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇటువంటి విషయాలన్నీ కూడా రూపుమాపక ముందే మరొకసారి ఒక విభేదాలు అనేవి బయటపడ్డాయి. తాజాగా ఈ గొడవకు సంబంధించి కూడా ఇప్పుడు ఆ మోహన్ బాబు అనుచరులు తనపై దాడి చేశారు. అందులో ముఖ్యంగా ఇటు శ్రీ విద్యానికేతన్లో కీలక పాత్ర కీలక పదవిలో ఉన్నటువంటి మోహన్ బాబు ముఖ్య అనుచరుడైనటువంటి వినయ్, అలాగే ఇతర అనుచరులు అందరూ కలిసి తనపై కూడా దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో తనకు గాయాలయ్యి దీని మీద ఖచ్చితంగా పోలీసులకు ఫిర్యాదు చేసి యాక్షన్ తీసుకోవాల్సిందిగా కూడా కోరతానంటూ కూడా ఎక్స్క్లూజివ్ గా Raj News తో మంచు మనోజ్ తెలిపినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో దీనికి సంబంధించి ఒకవైపు మంచు మనోజ్ తనపై దాడి జరిగినటువంటి విషయాన్ని తెలిపిన నేపథ్యంలోనే పోలీసులు మాత్రం ఈ విషయానికి సంబంధించి ప్రస్తుతం మేము ప్రాథమికంగా దర్యాప్తు చేస్తున్నాము, డైల్ హండ్రెడ్ ద్వారా మాత్రమే ఫిర్యాదు అయింది, వ్యక్తిగతంగా కూడా ఎవరు వచ్చి తమకు ఫిర్యాదు చేయలేదు. సో దీనికి సంబంధించి పూర్తిగా ఎంక్వైరీ చేసిన తర్వాత తదుపరిగా ఈ కేసుకు సంబంధించి ముందుకు వెళ్తామంటూ కూడా ఒకవైపున పోలీసులు తెలియజేస్తున్నారు. అయితే ఇప్పుడు గత కొంతకాలం నుంచి నూతనంగా నిర్మించుకున్నటువంటి ఆ Pahadi Sharif limit police station limits లో ఉన్నటువంటి ఆ అక్కడ ఇంట్లోనే మోహన్ బాబు నివాసం ఉంటున్నారు. కొత్తగా ఇల్లు నిర్మించుకున్న తర్వాత అక్కడే ఈ గొడవ జరిగినట్లు కూడా తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి వెంటనే పహాడి షరీఫ్ పోలీసులకు ఫోన్ కాల్ అనేది వెళ్ళడంతో దీని మీద ప్రస్తుతం ఎంక్వైరీ అనేది స్టార్ట్ అయింది. అయితే ఈ వ్యవహారం ఇట్లా కొంచెం ఇటు మీడియా ద్వారా విస్తరిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇమ్మీడియట్ గా మోహన్ బాబు కుటుంబ సభ్యులు కూడా దీని మీద ఒక ఒక క్లారిటీ ఇస్తూ కూడా ఒక లెటర్ ను కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. మోహన్ బాబు అలాగే మంచు మనోజ్ పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారనేటువంటి వార్తల్లో ఎటువంటి నిజం లేదు. మంచు మనోజ్ దెబ్బలతో వచ్చి మరి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తున్నట్లు కూడా ఊహాజనితమైనటువంటి కథనాలను ప్రచారం చేస్తున్నాయి కొన్ని మీడియా ఛానల్స్. ఎటువంటి ఎవిడెన్స్లు లేకుండా కూడా అసత్యాలను అసత్యాలను ప్రచారం చేయకండి అన్నట్టు కూడా ఆ మంచు మంచు మోహన్ బాబు కుటుంబం నుంచి కూడా ఒక మెసేజ్ అనేది ఇటు మీడియాలో విడుదల చేయడం జరిగింది. అయితే గతంలో కూడా మనం చూసినట్లయితే గతంలో గతంలో కూడా ఇటు మంచు మనోజ్ అలాగే మంచు విష్ణుకు సంబంధించి కావచ్చు, కుటుంబ పరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఆ తర్వాత ఇది మీడియాలో ఎప్పుడైతే స్ప్రెడ్ అవుతుందో అదే సమయానికి కుటుంబ సభ్యులు స్పందించి దీంట్లో వాస్తవాలు లేవు, అసత్యాలు లేవు అని చెప్పినట్టు కూడా ప్రచారం చేయడం జరిగింది. గత కొంతకాలంగా వాస్తవానికి కుటుంబంలో ఇటు ఆస్తులకు సంబంధించినటువంటి తగాదాలు అనేవి కొనసాగుతూనే వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యంగా ఇటు ఇప్పుడు స్కూల్స్ ఏవైతే ఉన్నాయో స్కూల్స్ కాలేజీలకు సంబంధించి అటు మోహన్ బాబుకు కొన్ని వ్యాపారాలు ఉన్నాయి, మరోవైపున ఆ స్కూల్స్ కూడా ఉన్నాయి. శ్రీ విద్య నికేతన్ పేరుతో తిరుపతిలో పెద్ద ఎత్తున కూడా స్కూల్స్ కాలేజీలు నిర్వహించడం జరుగుతుంది. సో వీటన్నిటికి సంబంధించినటువంటి ఆస్తుల వ్యవహారంలోనే మొదటి నుంచి తండ్రి కొడుకుల మధ్య యొక్క విభేదాలు అనేవి, బ్రదర్స్ మధ్య యొక్క విభేదాలు అనేవి కొనసాగుతూ వస్తున్నట్లు కూడా మనకు గతంలో కూడా కనిపించింది. సో ఇదే ఒకసారి మరొకసారి బయటపడినట్లు కూడా ఈ యొక్క గొడవతో స్పష్టత స్పష్టత అయితే వస్తుంది. సో దీనికి సంబంధించి కొంత చూడాల్సి ఉంది. మరి ఇప్పటికైతే మంచు మనోజ్ తనపై దాడి చేశారని చెప్పని కన్ఫర్మ్ చేస్తున్నారు కాబట్టి తాను ఖచ్చితంగా పోలీసులకు ఫిర్యాదు చేసి దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నానని చెప్తున్నారు. కాబట్టి ఫర్దర్ గా ఆయన ఏ రకంగా ప్రొసీడ్ అవుతారు, పోలీసులు యొక్క కేసుకు సంబంధించి ఏ రకంగా ముందుకెళ్తారు, మరి మోహన్ బాబు స్వయంగా స్పందిస్తారా? ఇప్పుడు మరి మోహన్ బాబు కుటుంబం నుంచి వచ్చినటువంటి ఆ ఏదైతే ఒక మెసేజ్ ఏదైతే ఉందో ఎటువంటి గొడవలు లేవు, పోలీస్ స్టేషన్ కు వచ్చి మరి ఫిర్యాదు చేశారు అని చెప్పని చెప్తున్నటువంటి వార్తలో నిజం లేదు అని చెప్పని ఏదైతే చెప్తున్నారో అది నిజమవుతుందా, లేకపోతే ఇది ఖచ్చితంగా చిలికి చిలికి గాలివానలాగా మారి మంచు మనోజ్ దీని మీద మరి కాస్త ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారా లేదా అన్నది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది లక్ష్మి.
ఓకే రైట్ రత్నకుమార్, ఒకవేళ వినయ్ తో పాటు రౌడీ ముకలు కూడా తనపై దాడి చేసినట్లు చెప్తున్నారు మంచు మనోజ్, అవునా? సో ఇది ఎంతవరకు నిజం అంటారు?
వాస్తవానికి ఇదే విషయాన్ని Raj News తో కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఆ మంచు మనోజ్ కూడా ఆ తనపై ఎవరైతే ఇటు మంచు మోహన్ బాబు దగ్గర ఉన్న తన తండ్రి మోహన్ బాబు దగ్గర ఉన్నటువంటి ప్రధాన అనుచరుడు, శ్రీ విద్యా నికేతన్లో చాలా కీలక పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వినయ్ అనే వ్యక్తి, అతను తనతో పాటు ఉన్నటువంటి కొంతమంది రౌడీ మూకలు కూడా తనపై దాడి చేశాయి. అనుచరుల పేరుతో పేటరేగిపోయేటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్ళ దగ్గర ఉన్నారు. సో వాళ్ళు తనకు సంబంధించినటువంటి కొన్ని వ్యక్తిగతమైనటువంటి విషయాలకు సంబంధించి తండ్రితో చర్చిస్తున్నటువంటి సందర్భంలోనే వీళ్ళు మధ్యలో ఇన్వాల్వ్ అయిపోయి తన దగ్గర తన మీద దాడి చేయడం జరిగింది. వినయ్ తో పాటు ఇతర ఎవరైతే అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రౌడీ ముఖలు, వాళ్ళ అనుచరుల పేరుతో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తనపై దాడి చేసి గాయపరచడం జరిగింది. ఖచ్చితంగా వెంటనే తను డైల్ హండ్రెడ్ కి ఫిర్యాదు చేశాను, దీని మీద ఖచ్చితంగా పోలీసులు చర్యలు తీసుకోవాలి, నేను ప్రత్యక్షంగా పోలీసులకు ఫిర్యాదు చేస్తానన్నటువంటి విషయాన్ని కూడా కన్ఫర్మ్ చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క వ్యవహారానికి సంబంధించి మంచు మనోజు ఈ యొక్క కేసుకు సంబంధించి ఖచ్చితంగా కంప్లైంట్ చేసి దీని మీద చర్యలు తీసుకునేందుకు ముందుకెళ్తున్నటువంటి విషయాలు కూడా కన్ఫర్మ్ అవుతున్నాయి. Lakshmi.
Okay right Ratnakumar, thank you.